Hi friends, welcome to my channel Crazy Radhika vlogs. నేను ఓడిబియ్యం వీడియో పెడుతున్నానండి. ఈ ఓడిబియ్యం వీడియో ఎందుకు పెడుతున్నానంటే, మా తెలంగాణ స్టైల్లో మేము ఎలా ఓడిబియ్యం పోస్తామనేది మీకు చూపిస్తాము అని చెప్పేసి పెడుతున్నానండి. మా తెలంగాణ స్టైల్లో ఎట్లుంటాయి ఓడిబియ్యము అనేది ఒకసారి మీరు కూడా చూడండి.
చెప్పు ఇక్కడ.
అది ఇప్పుడు మేము ముందుగా ఓడిబియ్యం పోసుకోవాలంటే మట్టలు చేయించుకోవాలండి. అదే రోజు మా హౌస్లో ఆయన మట్టలు చేసి తీసుకొచ్చాడండి. ఇగో ఇచ్చాడు చూడండి. మేము మట్టలు పెట్టుకుంటున్నాము. మట్టలు పెట్టుకునే ముందు హౌస్లో ఆయనకు బియ్యము, పైసలు, పసుపు, కుంకుమ ఆయనకు ఇస్తే ఆ మట్టలు అందులో కుడకలో పెట్టి ఇస్తాడండి. అక్కడ చూడండి, నేను మట్టలు పెట్టుకుంటున్నాను. ఫస్ట్ ఓడిబియ్యం పోసుకోవాలంటే మట్టలు పెట్టుకోవాలి మేము. కొత్త మట్టలు, మనకున్న పాత మట్టలు ఇస్తే మళ్ళీ అందులోకి 1 గ్రాము, 2 గ్రాములు కలిపి మట్టలు చేయించి ఇస్తారండి. వాళ్ళు తెచ్చి ఇచ్చిన తర్వాత మనం మట్టలు పెట్టుకోవాలి. చూడండి, ఆయన మనకు ఇప్పుడు 5 ఏళ్ళకు ఈ రకంగా మట్టలు, 3 ఏళ్ళకు ఈ రకంగా మట్టలు అనేది ఉంటాయండి మా దగ్గర. ఫస్ట్ ఓడిబియ్యం తర్వాత మాకు 3 ఏళ్ళకు, 5 ఏళ్ళకు పోస్తారండి. వాటిని సుట్టు మట్టలు అంటాము. తర్వాత ఈ మట్టలు చేపిస్తాము. ఇప్పుడు 5 ఏళ్ళ తర్వాత సెకండ్ టైం పోపించినప్పుడు మాత్రం ఈ మట్టలు చేయించుకుంటాము. ఎందుకంటే మాకు మట్టలు అనేది తెలంగాణలో సుట్టుమట్టల తర్వాత ఇవి. ఇప్పుడు ఓడిబియ్యం కలపడానికి కూడా ఎలా ఉండేది అనేది మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇవి రెండు బియ్యాలు ఎందుకు పెట్టామంటే నాకు మా అక్కకి ఇద్దరికి పోస్తుంది మా మమ్మీ. అయితే ఇప్పుడు ఇక్కడ చూడండి, మేము జాకెట్లు ఉంటాయి కదా, అవి కనుములు చేస్తున్నాము ఓడిబియ్యం పోయడానికి. ఆ మమ్మీ ఏమో అక్కడ పసుపు నూనె వేసి ఓడిబియ్యం కలుపుతుంది. ఇక్కడనేమో నేను కనుములు చేస్తున్నానండి. అక్కడ మీకు కనిపిస్తున్నాయి కుడుకలు, పసుపు, అదేంటి పసుపు కొమ్ములు, పోకలు. ఇక చూడండి, ఇక్కడ మా మమ్మీ ఓడిబియ్యం కలుపుతుంది ఒకటి తర్వాత ఒకటి. ఇక చూడండి, ఇక్కడ మీకు కుడుకలు కనిపిస్తున్నాయి, పసుపు కొమ్ములు, కొబ్బరి, పోకలు, ఇవన్నీ చేస్తుంది చూడండి మీరు. ఎందుకంటే మా దగ్గర ఏంటంటే ఓడిబియ్యం ముందు అప్పుడు కలపద్దు, మనం ఓడిబియ్యం పోస్తాము అనే ముందే ఓడిబియ్యాన్ని కలపాలి. అది కూడా పెద్దవాళ్ళు కలపాలి, పోసుకునే వాళ్ళు కలపద్దు. ఇంట్లో ఎవరు పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు కలపాలి. ఇగో చూడండి, ఇక్కడ ఖర్జూరాలు, పోకలు, పసుపు కొమ్ములు, ఇగో కనుములు. ఇప్పుడు మేము చేసాం చూడండి కనుములు, అవి అన్నీ ఐదు ఐదు పెట్టాలండి. ఇక ఇక్కడ చూడండి, మాకు ఇది థర్డ్ టైం కాబట్టి అమ్మ వాళ్ళు ఏమంటారు, మాకు కుడుకలు పోసిరండి. ఈ కుడుకలకి ఏంటంటే కిలంబావు, కిలన్నర అని ఇట్లా ఉంటుందండి వంచన. ఫస్ట్ టైం పోసే వాళ్ళేమో గర్జెలును సైకినాలు పోస్తారు. సెకండ్ టైం కూడా పోస్తారు, థర్డ్ టైం అయినా పోసుకోవచ్చు గర్జెలతోటి. అయితే ఇప్పుడు ఎవరు తింటున్నారంటే ఎవరు తినట్లేదు కదా. అయితే మా మమ్మీ కుడుకలు పోసింది, ఇప్పుడు అక్క వాళ్ళకు పోస్తుంది చూడండి. అక్క, బావ, అక్క కూతురు, కొడుకండి. బట్టలు ముట్టిస్తుంది బొట్టు పెట్టి.
చూడండి, ఫస్ట్ బట్టలు ముట్టియాలి. బట్టలు ముట్టిస్తే ఆ బట్టలు వాళ్ళు కట్టుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి, ఆ బట్టలు కట్టుకొని వచ్చారు. ఇప్పుడు పసుపు కుంకుమ జాకెట్, అందులో జాకెట్ బట్ట వేసింది చూడండి, పసుపు కుంకుమ వేసింది. ఇక్కడ మా బావగారేమో కొత్త టవల్ కప్పుకున్నారు. చూడండి, అమ్మ పోస్తుంది ఇక్కడ ఓడిబియ్యము. 5 సార్లు పోయాలి. ఇక్కడ నేను పోస్తున్నాను. ఈ ఓడిబియ్యం కూడా ఏంటంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు పోయొద్దండి. ఓడిబియ్యం పోసుకున్న వాళ్ళే ఓడిబియ్యం పోయాలి. ఇది మా తెలంగాణ స్పెషల్ అండి. పెళ్ళయింది కదా అని పోయడానికి వీలుండదండి. వాళ్ళకు కూడా ఓడిబియ్యం పోయాలి. పోసిన వాళ్ళు అయితేనే ఓడిబియ్యం పోయాలి. ఇక్కడ చూడండి, నేను పోస్తున్నాను అక్కకి. ఎందుకంటే నాకు ఇంతకుముందే 2 టైమ్స్ అయిపోయినాయి ఓడిబియ్యం పోసుడు. ఇప్పుడు మాకు పోస్తుంది అమ్మ. చూడండి, సేమ్ ప్రాసెస్, బట్టలు ముట్టేయడం, ఓడిబియ్యం పోయడము. ఎందుకంటే అక్కకు నాకు ఒకేసారి ఈసారి కలిసాయండి. సో ఇద్దరికి ఒకేసారి పోస్తుంది అమ్మ ఓడిబియ్యము. చూడండి ఇక్కడ అక్కడ చూడండి, ఇక్కడ మా అక్క కూడా పోస్తుంది. తనకు అక్కకు పోసింది ఇప్పుడు ఓడిబియ్యము అమ్మ. ఇప్పుడు అక్క నాకు పోస్తుంది. ఇట్లా 5 సార్లు పోయాలి, అంతే అండి.